ఢిల్లీలోని కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో AICC అధ్యక్షుడు మల్లికార్జున అధ్యక్షతన పీసీసీ అధ్యక్షులు, జాతీయ ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర ఇన్ఛార్జీల సమావేశం జరుగుతోంది. ఈ సమావేశానికి లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్, జైరాం రమేష్, అజయ్ మాకెన్, సచిన్ పైలట్, రాజీవ్ శుక్లా సహా పలువురు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు. కర్ణాటక పీసీసీ అధ్యక్షుడు డీకే శివకుమార్, ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వంటి నేతలు సమావేశానికి హాజరయ్యారు. AICC ప్రక్షాళనలో భాగంగా యువనేతలకు జాతీయ స్థాయిలో పార్టీ పదవులు ఇవ్వాలనే యోచనలో ఉన్న కాంగ్రెస్ సమావేశంలో దీనిపై చర్చించే అవకాశం ఉంది. అలాగే పార్టీ బలోపేతంపై అధ్యక్షుడు ఖర్గే దిశానిర్దేశం చేయనున్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో తమ పార్టీ వైఖరిపై చర్చ జరగనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కులగణన, త్వరలో జరగనున్న హర్యానా, ఢిల్లీ, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై సుదీర్ఘంగా చర్చించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. నూతన పీసీసీల అధ్యక్షుల నియామకం అంశాలపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది.